అండి అందరికీ, ఇది నా morning routine vlog, daily vlog. Daily నేను ఉదయం లేచిన కాంచి పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు ఏమేం పనులు చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే ప్రతిరోజు పిల్లలకి పాలైతే ఇస్తానండి. పాలు అనేవి నైటే తెప్పించి పెట్టుకుంటానన్నమాట. ముందైతే 6కి లేసేదాన్ని, ఇప్పుడు 6:30కి అలా లెగుస్తున్నానండి. లేవంగానే పాలైతే పొయ్యి మీద పెట్టేస్తాను. 6:30కి ఎందుకు లెగుస్తున్నానంటే మా బాబు స్కూల్ టైమింగ్స్ చేంజ్ అయ్యాయి. 8:40కి స్కూల్కి వెళ్ళాలి, 4:20కి స్కూల్ నుంచి పంపిస్తారనమాట. అందుకని చెప్పేసి నేను ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే లెగుస్తున్నాను. పిల్లలు సరిగ్గా అన్నం తినటం లేదని చెప్పేసి రోజుకి ఏదో ఒక టిఫిన్ అయితే చేసి పంపిస్తున్నాను. ఈరోజు వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి పూరి అయితే చేద్దాం అనుకుంటున్నాను. పూరీ కర్రీ కోసం ఆనియన్స్, బంగాళదుంపలను అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంక ఈ లోపల నా పాలైతే కాగిపోయాయి. కోసం కొన్ని పాలు తీసి పక్కన పెట్టి ఇంకా నా కోసం అయితే నేను టీ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత నైట్ తోమిన గిన్నెలు అయితే ఉన్నాయండి, వాటిని అయితే లోకి అయితే సర్దుకున్నాను. ఇంకా టీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా నా కోసం నేను టీ పెట్టుకొని టీ తాగినాక పిల్లల్ని ఇద్దరిని అయితే నిద్ర లేపేస్తాను. వాతావరణం చల్లగా ఉందని చెప్పాను కదండి, పిల్లలిద్దరిని నిద్ర లేపితే వాళ్ళు ఇంకా లేవలేదండి. అందుకని కొంచెంసేపు పడుకొని వద్దామని చెప్పి వంటగదిలోకి వచ్చి ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి పూరీ చేస్తానని చెప్పాను కదండి, పూరీ పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఈ పూరీ పిండి కలుపుకోవడం కంప్లీట్ అయ్యేసరికి పిల్లలిద్దరు అయితే నిద్ర అయితే లేచిపోయారనమాట. ఇంకా వాళ్ళ బ్రష్లు, పేస్ట్ ఇవన్నీ తీసుకొని వాళ్ళిద్దరికి స్నానం చేపిద్దామని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చేసరికి బయట వాకిలు ఊడ్చి కల్లాపు చల్లి అయితే ఉంచాను. ఇదేనండి నా డైలీ రొటీన్ వ్లాగ్. ప్రతిరోజు అయితే ఇలానే ఉంటుందన్నమాట. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe. విద్య అయితే స్కూల్కి వెళ్ళనని చెప్పేసి కొంచెం మారం చేసిందనమాట. దాని ఏడుపు ఆపడం కోసం ఆ చిన్న అవి ఆ ప్యాకెట్ అయితే ఇచ్చాను. అవి ఎలేజర్స్ అనమాట. ఈ మధ్య పిల్లలకి different different types of erasers అనేవి వస్తున్నాయి కదండి. అవి ఇచ్చేసి స్కూల్కి వెళ్తావా అని అడిగితే సరే మమ్మీ అని చెప్పేసి అన్నది. ఇంకా అవి ఇచ్చేసి పిల్లలిద్దరికీ స్నానం చేపించి ఇంక నేనైతే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. పిల్లలిద్దరిని రెడీ చేసినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరికైతే పాలు ఇచ్చేసాను అనమాట. ఈ క్లిప్ని అయితే నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే వాళ్ళతో ఒక్కోసారి కుదిరిద్ది, ఒక్కోసారి కుదరదు నాకు. అందుకని చెప్పేసి నేను అది వీడియో తీయటం లేదు. వాళ్ళిద్దరికీ పాలు ఇచ్చినాక నేను వంటగదిలోకి వచ్చి వాళ్ళిద్దరు లంచ్ బాక్స్లోకి పూరీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళిద్దరు లంచ్ బాక్స్లోకి ఒక 6 పూరీల వరకు అయితే నేను ప్రిపేర్ చేశానండి.
మమ్మీ.
అమ్మా.
మమ్మీ.
సరే తల్లి.
అన్నం కూడా పెట్టు, నేను తింటా.
సరే తల్లి.
మమ్మీ.
అమ్మా.
ఒకటి నాకు.
చేసిస్తా.
రెండు చేపలు ఉండాలి కదా ఇంకా.
ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇక్కడ మా టీవీకి ఇది పోయింది, ఇక్కడ మా గీతల్లాగా వచ్చినాయి కదా, ఇవి ఎందుకు వస్తాయంటే మనం టీవీని తెలియక కాలిన్తో క్లీన్ చేయడం వల్ల ఇలా వస్తాయంట. మాకు తెలియక టీవీ తెచ్చిన కొత్తలో ఇలా ఇదిగోండి ఇలా దుమ్ము అనేది ఏర్పడినప్పుడల్లా కాలిన్తో క్లీన్ చేస్తూ ఉండేవాళ్ళం. అలా కాలిన్తో క్లీన్ చేస్తే ఇలా గీతలు అనేవి ఏర్పడతాయంటండి కొన్నాళ్ళ తర్వాత. కాలిన్తో అయితే దీన్ని క్లీన్ చేయకూడదు అన్నారు. ఓన్లీ తడి క్లాత్తో అలా పొడి క్లాత్ వాటితోనే క్లీన్ చేయాలని చెప్పారు. లాస్ట్ ఇయర్ ఏర్పడినాయండి ఈ గీతలు. ఈ ఇయర్ అయితే ఇదిగో టీవీ మధ్యలో ఇంకొక గీత అయితే వచ్చింది, ఇదిగోండి. ఈ గీతల్ని రిమూవ్ చేయడానికని టీవీ షాప్ అతని దగ్గరికి వెళ్ళి అడిగాము. అడిగితే తను రిమూవ్ చేయడానికి 7000 అడిగాడు. ఇంక ఈ 7000 పెట్టి ఈ గీతల్ని రిమూవ్ చేయటం ఎందుకులే, ఉన్నన్నాళ్ళు వాడుకొని తర్వాత వేరే టీవీ తీసుకుందాం అని చెప్పేసి ఇంక ఇలానే ఉంచానమాట. ఈ విషయం గురించి మీలో ఎవరికైనా తెలియకపోతే చెప్తే యూజ్ అవుతుందని చెప్పేసి ఇదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా రేపటి కోసం పప్పు కడిగి అయితే నానబెట్టేసుకుంటున్నాను. అంటే ఎలా వెళ్తాం, రేపు వచ్చి అడుగుతాలే. నిన్నే కొత్త పెన్సిల్ ఇచ్చా, రా తల్లి ఇంక లోపల పోదాం. రేపు అడుగుతా అన్నానుగా. ఇప్పుడు మీ క్లాస్ టీచర్ ఉండిద్దా?
ఇప్పుడు తన్నులు తినాలిగా ఆయన.
పరమభక్తుడైన యయాతిని పాదదాసుడైన ఆంజనేయుని మన్నించమని కోరుకొనుటకు మా వానర జాతికి ప్రతినిధిగా దేవల చెంతకు వచ్చాను.
సందేశార్థము చక్కగానే ఉంది.
4,
అయినా మా ప్రతిజ్ఞ వ్యర్థాలాపమనియా నీవు?
5,
దేవదేవా, నీవు తలుచుకున్నచో యయాతిని రక్షింపలేవా?
6,
మారుతిని మన్నింపజాలవా?
వగచి శరణన్నవాడు నీ భక్తవరుడు, రోవ అభయమిచ్చినవాడు పుత్రసముడు, ఇరువురు రెండు
ఆగు, 7 8 9 10 రాయి.
తలంప పరుడెవరు?
ఆయన ఆంజనేయులు
రాంగ్ రాంగ్ రాంగ్, మళ్ళీ రాయ్.
ఏమిటనరా మారుతి చిత్తశుద్ధి స్వామి భక్తి తమకు తెలియదా?
నీకే ప్రభు విరుద్ధంగా అభయమిచ్చినప్పుడే అతని అహంభావం వెల్లడైంది. ఆంజనేయుడు ఇతని భావించలేదు.
8 రాయి. నాకు చూపి.
నిరంతర శ్రీరామనామ ధ్యానమే జీవిత పరమార్థముగా ఎంచు మారుతిపై నా నిందారోపణ.
ఓకే, 9 రాయి.
దాసునిపై మీ రోషావేశం.
చూపి తల్లి.
శ్రీరామచంద్ర, మమ్ము కరుణించవా ప్రభు?
అంగద, ఈ శ్రీరాముని ధర్మము విధి నిర్వహణలో కరుణకు తావులేదు. అవశ్యము దండన.
ప్రభు,
అంతే, 10 రాయి.
విశేషించి మీ భక్తుడు అట్టి వాణిని వధింపనించుట న్యాయమా?
రాయబారి వచ్చిన
సూపర్.
ఇక వచ్చిన దారినే వెళ్ళ.
మీ భక్తాగ్రగణ్యుడైన యయాతి రాజు ప్రాణాపాయ స్థితిలో కాపాడి మా అంజనామాత దీర్ఘాయుష్మంతునిగా దీవించినది.
దిద్దు, దిద్దు. చదువుకుంటా దిద్దు తల్లి.
పరిపాలకుడు మారుతి ఆమె ఆదేశమును అభయమిచ్చినాడు.
11, 12, 13. దిద్దు.
అందునది కఠోర శపథము కావించినది తామే అని తెలిసి ఆ ఆంజనేయుడు దురపిల్లినాడు.
పొరబడుట సహజమే. సరిదిద్దుకుంటా ప్రాప్తుల లక్షణం.